భరతమాతను పరమ వైభవ స్థితికి తీసుకువెళ్లేందుకు నిరంతరం పరిశ్రమిస్తున్నటువంటి ప్రజల ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సెప్టెంబర్ 17 మొదలుకొని అక్టోబర్ 2 వరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలని జాతీయ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇవాళ గోల్కొండ జిల్లాలో కిసాన్ మోర్చా నాయకులతో కలిసి రక్తదాన శిబిరంలో పాల్గొనడం అనేది చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఎత్తున మరి అలా రైతు నాయకులు ఇక్కడ మరి రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. స్వయంగా నేను కూడా ఈ రక్తదానంలో పాల్గొని నేను కూడా రక్తాన్ని ఇవ్వడం నాకు చాలా సంతోషం కలుగుతా ఉంది. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు ప్రగతి పదంలో. ఇలా ఆర్టికల్ 370 తొలగింపు కానివ్వండి, భవ్యమైన రామ మందిర నిర్మాణం కానివ్వండి, ఇలా త్రిబుల్ తలాక్ విధానానికి స్వస్తి చెప్పడం కానివ్వండి, ఇలా దేశాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకుపోవడంతో పాటు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిరంతరం పరిశ్రమిస్తున్నటువంటి మరి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్లు ఆయుష్తో ఉండాలని కోరుతా ఉన్నాము. ఇలా దాంట్లో భాగంగానే ఇలా సామాజిక సేవా కార్యక్రమాలలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దేశవ్యాప్తంగా నిమగ్నమవుతా ఉన్నారు. ఇలా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా పలు సామాజిక సేవా కార్యక్రమాలు మేము అక్టోబర్ 2 వరకు నిర్వహించబోతా ఉన్నాం. దానిలో భాగంగానే ఇవాళ